హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీక్ వచ్చేసరికి గివ్ వే గిఫ్ట్ అండి. ఇది నల్లపూసలు అండి. త్రీ హండ్రెడ్ వర్తబుల్ వర్తబుల్ గల నల్లపూసలు అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, లైక్ చేయాలి, మంచి కామెంట్ అనేది పెట్టాలండి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి. నెక్స్ట్ వీక్ మండే రోజు గివ్ వే అనేది ఉంటుందండి. గివ్ వేలో గిఫ్ట్ గెలుచుకున్న వారికి ఇదైతే నల్లపూసలు ఫ్రీ గిఫ్ట్గా అయితే పంపిస్తానండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి సూత్రాలండి, మైక్రో గోల్డ్ అయితే ఉంటాయి. ఇట్లాగా చూడండి, అటుపక్క ఇటుపక్క లక్ష్మీ అమ్మవారి కాసులు అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పుస్తలు సూత్రం అయితే వస్తుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా నల్లపూస ఉంటుంది, పగడం అనేది ఉంటుందండి. ఇంకా మీరు ఏమి చేసే పని లేదు, డైరెక్ట్గా తాళీ చైన్కి ఇట్లాగా లింక్ అనేది పెట్టేసుకోవడమే. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. గోల్డ్ లుక్లో కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా సూత్రాలు అనేవి వస్తాయి. ఇట్లాగా సూత్రాలు అనేవి వస్తాయండి. మధ్యలో మధ్యలో వచ్చేసరికి ఇట్లా పలకసరిలో గోల్డ్ బాల్ అయితే వస్తుందండి. ఇట్లా నల్ల పూసలు పగడాలు ఉన్నాయండి. ఇంక డైరెక్ట్గా తాళీ చైన్కి యూజ్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. మైక్రో గోల్డ్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లాగా జల్లెడ మోడల్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి డిజైన్ అనేది ఇలా ఉంటుంది. రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. ఇట్లా మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా ఇట్లా గొట్టం అయితే ఉంటుందండి. తాళీ చైన్లోకి యూజ్ చేసుకోవచ్చు. మైక్రో గోల్డ్ అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేసిన నల్లబడవు. ఇవైతే చాలా మంది తీసుకున్నారండి, మళ్ళీ అడిగారు కూడా, రీస్టాక్ చేశాను. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో గోల్డ్ డిజైన్ అయితే ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లా రూబీ కాంబినేషన్లో చిన్న స్టోన్ అనేది వస్తుంది, పింక్ స్టోను. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటాయండి. ఇవైతే చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేశానండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. మధ్యలో వచ్చేసరికి ఇది ఇందాక చూపించింది కొంచెం బ్రాడ్గా ఉంటుందండి, పెద్దది. ఇది వచ్చేసరికి చిన్న సైజ్ అండి. కొంచెం సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ది ఇట్లా గొట్టం అనేది వస్తుందండి. తాళీ చైన్లో యూజ్ చేసుకోవచ్చు.
నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది, ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా పూజా డిజైన్లో అయితే ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లాగా బింగ్ పింక్ రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. సూత్రాలు వచ్చేసరికి మైక్రో గోల్డ్లో ఉంటాయి. పైన వచ్చేసరికి ఇట్లా గోల్డ్ది ఇట్లా గొట్టంలాగా ఉంటుందండి తాళీ చైన్లోకి కట్టుకోవడానికి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. అందరు వీడియో వినకుండా ఫోటో పెడుతున్నారు, సిఓడి ఆప్షన్ అడుగుతున్నారండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. నెంబర్ అనేది డిస్ప్లేలో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, ఈ వారం వచ్చేసరికి గివ్ వే గిఫ్ట్ అండి ఇది నల్లపూసలు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ అనేది పెట్టిన వాళ్ళకి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. గివ్ వే ఉంటుంది. మండే రోజు గివ్ వే ఉంటుందండి. గివ్ వే తీసి గిఫ్ట్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. ఈ నల్లపూసలు వచ్చేసరికి డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఒకసారి చెక్అవుట్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో అన్నీ ఒకసారి చెక్అవుట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.